అందరికీ నమస్తే అండి మహిళల గురించి మహిళలకి ఇవ్వాల్సిన గౌరవం గురించి వైసీపీ నాయకులు మాట్లాడుతూ ఉంటే నిజంగా నవ్వొచ్చుదండి నేను నిన్న ఒక వీడియో చేశా పంచప్రభాకర్ గారు షర్మిళ గారిని ఉద్దేశించి ఆ నరాని మాట్లాడి మాట్లాడాడు అలాగే రీసెంట్గా సాక్షి డిబేట్లో ఆ కోమినేని శ్రీనివాసు ఆయనతో పాటు కృష్ణరాజు అని చెప్పేసి ఒక సీనియర్ జర్నలిస్టు అమరావతి ప్రాంత మహిళలను ఉద్దేశించి వేశ్యలు వేశ్యల రాజధాని అని చెప్పేసి అని నిజాతి నిజంగా మాట్లాడితే వైసీపీలో ఉన్న ఒక్క మహిళా నాయకురాలు కానీ వైసీపీ పార్టీ మాజీ ఎమ్మెల్యేలు కావచ్చు మంత్రులు కావచ్చు జగన్మోహన్ రెడ్డి సహా ఒక్కరు కూడా ఖండించకపోగా కృష్ణరాజు అనే వ్యక్తిని అరెస్ట్ చేసినప్పుడు అలాగే కొమ్మునేని శ్రీనివాస్ని అరెస్ట్ చేసినప్పుడు వాళ్ళకు మద్దతుగా నిరసన కార్యక్రమాలు చేశారండి ఒక్కొక్కరు ప్రెస్ మీట్లు పెట్టి ఉపన్యాసాలు చెప్పుకొచ్చారు ఈ రోజున యాంకర్ శ్యామల నీతులు చెప్తుందండి ఒకసారి ఏమైనా మాట్లాడదు వినిపిస్తూ ఉంటాయి అందరికి నమస్కారం ఎక్కడ స్త్రీలను పూజిస్తారో అక్కడ దేవతలు సంచరిస్తూ ఉంటారు ఎక్కడ స్త్రీలను పూజించారో గౌరవించారో అక్కడ జరిగే సత్కర్మలకు విలువ ఉండదు అంటోంది మన సంస్కృతి అలాంటిది మన దేశంలో ముఖ్యంగా మన రాష్ట్రంలో మహిళలకు చెప్పిన అన్ని బాగా ఉన్నా అది మీరు చెప్తేనే ఎబ్బెట్టుగా ఉందండి నువ్వు చెప్పిన వాస్తవాలు కాదని అట్లా కానీ నువ్వు చెప్తుంది మరి ఎబ్బెట్టిగా ఉంది మరి చిరాగ్గా ఉంది నిన్న కాక మొన్నాయి కదా సాక్షిలో ఒక ప్రాంతం మహిళలు అమరావతి మహిళలు అందరినీ ఉద్దేశించి వేశ్యలు వేసల రాజధాని అన్నప్పుడు ఎందుకు స్పందించాలా ఇవాళ వచ్చి నీతో పైగా నువ్వు చెప్పాలి బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసుకుని నువ్వు చెప్పుకు రావాలా ఏమైనా నీకు సిగ్గు ఏమైనా అనిపిస్తుంది అసలు కొంచెం అయినా సరే అంటే ఊరికి ఎగేసుకుని వచ్చేసి ఏదో స్క్రిప్ట్ పంపిస్తే చదివేయడం తప్పితే ఎందుకు వచ్చి మాటలు అవన్నీ కనీసం గౌరవం కూడా దక్కట్లేదు ఈ రోజున నలుగురికి మంచి చెప్పాల్సిన పరిస్థితుల్లో ఉండి కూడా ప్రజా ప్రతినిధులు మహిళలకి కనీస గౌరవం ఇవ్వకుండా మాట్లాడుతున్నారు ఆ మాట అయితే వాస్తవం ఆ మాట అయితే వాస్తవం ఎందుకంటే స్వయంగా జగన్మోహన్ రెడ్డి తన సోషల్ మీడియా చేత తల్లిని చెల్లిన ఎవరినూ కాదు మళ్ళీ ఇక అమరావతి మహిళలైతే చెప్పుకోవాల్సినవి పక్కన పెట్టేసి తన సొంత తల్లి చెల్లి విజయమగారిని పక్కన పెట్టేసి అండి అయితే దారుణాది దారుణంగా తన సోషల్ మీడియా చేత వా ఆవిడని అనరాని మాటలు ఇవాళకి కూడా అనరాని మాటలు అనిపిస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి ఒక పక్క స్వయంగా షర్మిలానే ప్రెస్ మీట్ పెట్టి కన్నీళ్ళు పెట్టుకుంటుందావిడాడు బోరుని ఆవిడ ఎప్పుడు ప్రెస్ మీట్ పెట్టినా నా అన్న నా సొంత అన్న నా పుట్టక గురించి నాకు అక్రమ సంబంధాలు అంటకడుతూ తన సోషల్ మీడియా చేత ప్రచారం చేపిస్తున్నాడని చెప్పేసి అని స్వయంగా షరిమిలా ప్రెస్ మీట్ పెట్టేసి చెప్పిన సందర్భాలు చాలా ఉన్నాయి ఒకసారి కాదు రెండుసార్లు కాదు చాలాసార్లు ఆవిడ ఒకసారి విను అన్న చందాన నాయకుడు ఎలా మహిళలను అగౌరవపరుస్తూ మాట్లాడుతున్నారో ఆ నాయకుడి మనుషులు కూడా అలాగే ప్రవర్తిస్తున్నారు అలాగే మాట్లాడుతున్నారు కారు షెడ్ లో ఉండాలి ఆడది వంటింట్లో ఉండాలి అంటారు మీకు జీతాలు ఎందుకు రూములు కట్టిస్తాను రాత్రంతా సంపాదించుకోండి అంటూ డ్వాక్రా మహిళలను ఉద్దేశించి మాట్లాడతారు ఇంకొకటి ఎవరు మాట్లాడినాడు ఎవరు మాట్లాడింది అలాగా మీకు రూములు కట్టిస్తాం రాత్రంతా సంపాదించని చెప్పేసి అని మాట్లాడిన ఎదవ ఎవడో ఉండాలిగా మన దగ్గర పలానా వ్యక్తి ఇలా మాట్లాడాడని చెప్పేసి అని మన లేఖ బుద్ధులని ఇక్కడ ప్రదర్శించేస్తే ఎలాగా అన్న మాటలను కూడా అన్నారని చెప్పేసి అని ప్రచారం చేస్తే నిన్నేమనాలి నీకు నీకుండే అలవాటు అనుకోరా ఏ శ్యామల తప్పు కదా అది అలా మాట్లాడకూడదుగా మనం ఒకవేళ అన్నారో ఇగో పలానా వ్యక్తి ఎలా అన్నాడో తప్పలేదు అనొచ్చు మాట్లాడచ్చు అనలేదుగా ఎవరో కూడా మీకు రూములు కట్టించేస్తాం రాత్రి అంతా రూముల్లో సంపాదించండి ఇప్పుడు మన తెలుగుతేటలో మన బుర్రలో ఉండే ఆలోచనలో ఎవడో అన్నాడని చెప్పేసి మనం జనాల మీద బుద్ధి అయ్యకూడదుగా శ్యామలా తప్పు కదమ్మా అది అలా మాట్లాడకూడదు అన్న మాటలు అన్నారని చెప్పాలి అలా అనకపోతే అనలేదని చెప్పాలి దగ్గర ఇక్కడికి వచ్చి మనమే మాట్లాడాలి మీరు అధికారంలో ఉన్నప్పుడు పోసం కృష్ణమరళీల చేత పవన్ కళ్యాణ్ గారి కుటుంబాన్ని కుటుంబ సభ్యుల్ని ఎన్ని రకాలుగా బూతులు తిట్టించారో మేము చూసాం వల్లని వంశీ చేత చంద్రబాబు నాయుడు గారిని కుటుంబ సభ్యుల్ని ఏ విధంగా మాట్లాడిపించారో మేము విన్నాం అసెంబ్లీలో బూతులు మాట్లాడిపించారు స్వయంగా జగన్మోహన్ రెడ్డి మీ ఇష్టానుసారంగా బూతులు తిట్టండి ఎన్ని బూతులు తిడితే అంత గొప్ప పెద్ద పదవి మీకు సోషల్ మీడియాలో ఎవరినా సరే ఎవరైనా తీసుకోవాలి పంచప్రభాకర్ గడ బోర్గడ అనిల్ గడ వర రావేందర్ రెడ్డి గడ చెప్పుకుంటా పోతే ఓ పది మందో పదిహేను మందో ఉంటారు పైన ఉన్నారు ఇంకా పచ్చి బూతులు మాట్లాడు ఇంకా సబ్జెక్ట్ ఏమో అవసరం ధోల్ని బూతులే అది కూడా స్వయంగా జగన్మోహన్ రెడ్డికి పరిచయం ఉన్న వ్యక్తులు వాళ్ళ ప్రొఫైల్ పిక్లు డీపీలు చూస్తా ఉంటే అర్థమైపోద్ది అన్ని జగన్మోహన్ రెడ్డితోనే లేదంటే రెడ్డి గారితో దిగిన ఫోటోలు ఉంటాయి ఇక నువ్వు ఉపన్యాసాలు చెప్తున్నాం మాకు చేయాలి అంటారు ఇంకొకళ్ళు అసలు అంటే ఒక ప్రజాప్రతినిధిగా ఉంటూ ఒక ఉన్నత స్థానాల్లో ఉంటూ నలుగురికి మంచి చెప్పాల్సింది పోయి మీరు మాట్లాడే మాటలు వింటుంటే అసలు ఏమనాలో అర్థం కాని పరిస్థితి నిన్నటికి నిన్న చిన్నరాజప్ప గారు ఏమన్నారు ఎమ్మెల్యే అభివృద్ధి పనులు చేయకుండా కౌన్సిలర్లు వెదవ గుండెలా ఇంట్లో కూర్చుంటున్నారు అన్నారు ఇలాగైనా ఇలాగైనా మీరు మహిళల గురించి మాట్లాడేది ఇలాగేనా మీరు మహిళల్ని చూసేది ఇలాగేనా మీరు మహిళల్ని గౌరవించేది నిజంగా ఆయన అలా మాట్లాడడం తప్పే ఒకవేళ నిజంగా ఆయన అలా మాట్లాడి ఉంటే కనుక అది తప్ప అలా మాట్లాడకూడదు మేము దానికి ఖండిస్తున్నాం కానీ ఇవాళ మనం చెప్పే నీతులు అమరావతి మహిళలను ఉద్దేశించినప్పుడు ఏమైపోయారు మీరంతా ఏమైపోయారండి అంటే మన పార్టీ స్టాండ్ అనమాట అమరావతి మహిళలు మహిళలు కాదు వాళ్ళు ఎన్ని బూతులన్నా తిట్టచ్చు వాళ్ళు వాళ్ళని ఎన్ని రకాలుగా కించపరచవచ్చు వాళ్ళని కించపరిచినప్పుడు వాళ్ళకి మద్దతుగా మీరు ఎవరు కూడా మాట్లాడద్దు వాళ్ళు ఎవరైతే మాట్లాడారో వాళ్ళ పైన కేసులు పెట్టి అరెస్ట్ చేస్తే అప్పుడు ఖండించండి అతను ఉత్తముడు ఆ కృష్ణరాజు నీతివంతుడు కొమ్మలేని శ్రీనివాసు మంచి మనసున్న వ్యక్తి అంటే అన్నారిలో ఒక పదం అని చెప్పేసి ఎవడో కూడా నోట్లోంచి మాట్లాడాలి ఎవరికి కూడా కనీసం ఖండించలేదండి నిజంగా చిన్నరా చెప్పగారు అలా మాట్లాడితే నిజంగా తప్పే అది అలా మాట్లాడకూడదు దాన్ని మేము ఖండిస్తున్నాం మీరు మాట్లాడారా ఆ రోజున మీరు స్పందించారా లేదుగా అలాగే ఇక్కడికి వచ్చేసి పది మందికి మంచి చెప్పాలి నీ మంచి కూడా ఇక్కడ వినిపిస్తా నువ్వు చెప్పావు కదా మంచి ఆంధ్ర త్రీ సిక్స్టీ ఫైవ్ అని చెప్పేసి అది కూడా వినిపిస్తావు ప్రతి వీడియోలో కూడా ఏమి వినిపిస్తావో సిరాక్ అని చెప్పేసి వినిపించట్లా మంచితనాల గురించి చెడతరాల గురించి మనం మాట్లాడకూడదు పైగా నీతుల గురించి నువ్వు అసలు మాట్లాడకూడదు ఎలకడుకో ఉంది పిల్లి గుడ్డుదైతే ఎలాగ ఎగిరితని అని చెప్పేసుకుని నీతులు సూక్తులు నువ్వు చెప్తుంటే వినే స్టేజ్లో మేము ఉన్నామంటే మాకు కర్మ అనుకోవాలి అది ఇంకొక విషయం చెప్తాను తన భర్తని ఒక చీటింగ్ కేసులో అరెస్ట్ చేశారు ఒక కోటో రెండు కోట్లో ఎవరికో ఎగ్గొట్టేశారు ఒక మహిళ దగ్గర డబ్బులు తీసుకొని ఆవిని లైంగికంగా వేధించారనే కేసులో అరెస్ట్ అయ్యారు ఆ టైంలో ఏం చేసింది చెప్పనా తెలంగాణలో అప్పుడు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది అప్పుడు టీఆర్ఎస్ అనుకోండి టీఆర్ఎస్ అధికారంలో ఉంది ఈవిడ తన భర్తకు బయలు రావడం కోసం ఆ పార్టీలో జాయిన్ అయ్యి ఆ పార్టీ తరఫున ప్రచారం చేసింది శ్యామల నేను ఇక్కడ మీకు ఫోటో పెడతాను కాదో చూడండి మంగిలి శ్యామల ఇద్దరు పక్కపక్కన కూర్చొని ఉన్నారు చూసారా అలా చాలా సందర్భాల్లో చాలా ప్రాంతాల్లో వెళ్ళి ప్రచారం చేసింది అక్కడ తర్వాత బెయిల్ పైన బయటకు వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ క్రిమిన క్రిమినల్ కేసులు పెట్టకుండా ఇక్కడ ఎలాంటి కేసులు నమోదు అవ్వకుండా వీరి జగన్మోహన్ రెడ్డి పార్టీలో చేరింది ఆ రోజున కేవలం తన భర్తను రక్షించుకోవడానికి ఊరికే ఏదేదో మాట్లాడింది తప్పితే అప్పుడు అలా చాలా జరిగిపోయింది అప్పుడు వాస్తవానికి చక్కగా బెట్టింగ్ యాప్లు ప్రమోట్ చేసుకునేది వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర అప్పులు తీసుకుని వాళ్ళని వీళ్ళని మోసం చేసి పబ్బం గడిపేసుకునేవారు ఈ కేసుల నుంచి తప్పించుకోవడానికి తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ ఏపీలో వైసీపీ అది కూడా రెండు వేల పంతొమ్మిది గెలిచిన తర్వాత ఇది వీళ్ళ చరిత్ర ఇక ఫోటో పెడుతున్నానుగా క్లారిటీగా చూడండి కాదని చెప్పి చెప్పు శ్యామల నువ్వు అది కాదు తప్పు అని చెప్పి చెప్పు ఒప్పుకుంటాం నువ్వు కూడా వచ్చి నీతులు చెప్తేలాగా మీ స్వార్థం కోసం మీరు ఏ ఏ పార్టీ అధికారులు ఉంటే ఆ పార్టీలో జాయిన్ అవుతారు ఇప్పుడు కూడా మనం కూడా ఓడిపోతారని చెప్పి నేను ఎక్స్పెక్ట్ చేయలే వీళ్ళు పాపం వైసీపీ ఓడిపోద్దని చెప్పి నేను ఎక్స్పెక్ట్ చేయలే అందుకని చెప్పేసి అని ఎన్నికల ముందు ఇంటర్వ్యూల పేరుతో పెద్ద పెద్ద మాటలు మాట్లాడింది అప్పుడు బాగా ట్రోల్ చేశారు ఆ ట్రోల్ చేశారు కాబట్టి సత్యనటు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఏదో మాట్లాడుతుంది కానీ అధికార ప్రతినిధి చేసిన తర్వాత మాట్లాడుతున్నా కానీ లేకపోతే ఇమీడియట్గా జనసేనలోకో తెలుగుదేశం పార్టీలోకి జంప్ అయిపోను ఎక్స్పర్ట్ చేయలేదు పాపం కదా శామలా ఓ అన్నీ తెలుసు తెలియదు ఏమీ లేదు మాట్లాడాలంటే బోల్ మాటలు మాట్లాడతాం కానీ నువ్వు మాట్లాడింది నేనేం తప్ప అనట్ల నువ్వు మాట్లాడకూడదు అని చెప్పి నేను నిజంగా చిన్న అలా మాట్లాడడం తప్పే కానీ ఇప్పుడు మనం ఏదైతే పెద్ద మనసు చేసుకొని మహిళల పట్ల ప్రేమ ఉన్నట్టుగా నటించేస్తూ ఎంతో ఆవేశంతో ఆవేదనతో ఈ ఉపన్యాసాలు మనం ఇప్పుడు చెప్పాం కదా ఇదే ఉపన్యాసాలు అమరావతి మహిళలను ఉద్దేశించి అన్నప్పుడు కూడా చెప్పి ఉంటే బ్రహ్మాండంగా ఉండేది అనేది నా ఉద్దేశం చాలా బాగుండేది నేను నీ గురించి ఈయన మాటలు మాట్లాడాల్సిన అవసరం కూడా నాకు లేదు కదా మాట్లాడాలా ఎందుకు మాట్లాడలేదు మనం మీ నాయకుడు వద్దానాడా మన మన కార్యకర్త అంటే మన మన జర్నలిస్టే మన టీవీలో నేనే మాట్లాడింది అనే మరి జగన్మోహన్ రెడ్డి ఉద్దేశం మాట్లాడలేదే ఏ జగన్మోహన్ రెడ్డి నీకన్నా సిగ్గు సెరవేమన్నా ఉందా నీ సాక్షి ఛానల్లో కూర్చోబెట్టి ఇలా మహిళల్ని ఈ విధంగా తిట్టేస్తున్నామని చెప్పి నేను ఎందుకు మాట్లాడాలా ఓ డబ్బు డబ్బులు ఎవడన్నా వెళ్ళాలను మళ్ళీ ఆపెత్తాడేనా పేమెంట్ ఆపేస్తాడేనా ఓ ఇలాంటి అప్పబాయ కోళ్ళు ఎన్ని మాట్లాడతాము మేము కూడా దయచేసి వద్దు ఖండిస్తే అందరూ మాట్లాడినప్పుడు ఖండించాలి ఎవరు మాట్లాడినా తప్పే మహిళల గురించి ఎవరు తక్కువ చేసి మాట్లాడినా తప్పే ఇలా అడతండంగా మాట్లాడకూడదు అది గుర్తుపెట్టుకో బాగా అది నీకు మంచిది కాదు